సోదర సోదరీమణులందరికీ కూడా త్యాగానికి ప్రతీక అయిన ఈ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బక్రీద్ పండుగ మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో సుఖ సంతోషాలు వెలుగులో నింపాలని, అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతోటి మరి ఆ అల్లా దయ వలన, ఆ మహమ్మద్ ప్రవక్త దయ వలన మీ అందరి జీవితాలు చల్లగా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్నప్పటి నుంచి నేను ముస్లిం గడ్డ మీద పెరిగాను. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని, భవిష్యత్తులో ముస్లిం సమాజానికి నేను చేయగలిగిన సేవలు చేస్తానని ఈ సందర్భంగా ముస్లిం సమాజానికి హామీ ఇస్తూ మీ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.